Friends, welcome back to our channel. Gurukula 1:1 select అయిన అభ్యర్థులకైతే వరుసగా సొసైటీల నుంచి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పటికే బీసీ వెల్ఫేర్, మైనారిటీస్ వెల్ఫేర్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ రాగా, తాజాగా సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఆఫీస్ ఆర్డర్ అని దాంతో అయితే ఇవ్వడం జరిగింది. ఈ సర్క్యులర్ని 21 జూన్ రోజు ఇవ్వడం జరిగింది. అంటే నిన్న వచ్చిందనమాట. దీంట్లో చూసుకున్నట్లయితే 317 సంబంధించి, అదేవిధంగా ప్రమోషన్ సంబంధించిన డీటెయిల్స్తో పాటు ఎవరైతే కొత్తగా రిక్రూట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి కూడా వెరిఫికేషన్ ఉండబోతున్నట్టు చెప్పడం జరిగింది. సో షెడ్యూల్ చూసినట్లయితే వెరిఫికేషన్కి వచ్చేసి 24 జూన్ నుంచి కొత్తగా సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వెరిఫికేషన్ అనేది 24 జూన్ నుంచి 4th July వరకు అయితే నిర్వహించబోతుంది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్. ఓకేనా? సో ఇక్కడ మెన్షన్ చేశారనమాట. సో పూర్తి షెడ్యూల్ అంటే ఏ రోజున మనకు ఏ సబ్జెక్టు ఉండబోతుంది, ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరమవుతాయో అనే షెడ్యూల్ అయితే ఇంకా రాలేదు. వచ్చిన వెంటనే వీడియో అయితే మీకు చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? ప్రస్తుతానికైతే సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన ఈ ఎవరైతే సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో ఆ సొసైటీలో వారికి మాత్రం 24 జూన్ నుంచి 4th July వరకు వెరిఫికేషన్ ఉండబోతుంది. టోటల్గా 1375 మెంబర్స్ అయితే కొత్తగా మనకు అలాట్ చేయడం జరిగింది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి గాను. ఓకేనా? డే బై షెడ్యూల్ అనేది మరికొన్ని గంటల్లో విడుదలయ్యే అవకాశం ఉంది. నేను మీకు రాగానే వీడియో అనేది అప్డేట్ చేస్తాను. ఇది ప్రస్తుతం సోషల్ వెల్ఫేర్ సంబంధించిన బిగ్ అప్డేట్ అనమాట. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.